Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఎలా చేయాలో చూపిస్తాను, ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేనైతే ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. మీడియం సైజులో కట్ కట్ చేపించుకొని ఇది బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక కేజీ బాస్మతి రైస్ని కూడా ఇలా బాగా క్లీన్ చేసుకొని సోక్ చేసి పెట్టుకోవాలి. మనం చికెన్ అయితే ఫస్ట్ ఉడికించుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ తీసుకొని ఒక సిక్స్ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. దీనిలోకి ఓల్ గరం మసాలాను అయితే వేసుకోవాలి. అలాగే పుదీనా, కొత్తిమీర వీటిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఒక క్యాప్ పెట్టేసి ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. చూడండి, బాగా బాయిల్ అవుతున్నాయి కదండి. దీనిలోకి అయితే మనము క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకున్నాము. ఈ చికెన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగా కుక్ చేసుకోవాలి. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ మనం ఫ్రై చేసినప్పుడు బాగా ఉడికిపోతుంది. ఈ ఉడికేలోపు మనము ఒక మసాలాను అయితే రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ సాజీరా, ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు ఇలాచి, ఒక బగారాకు, కొన్ని మిరియాలు, కొంచెం స్టార్ అనాస, ఇవన్నీ హోల్ గరం మసాలాను అయితే వేసుకోవాలి. అలాగే ఒక రెండు టీ స్పూన్స్ ధనియాలు కూడా వేసుకొని ఇవి పౌడర్ చేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మసాలా అయితే ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాము. ఈ తీసిన మసాలాని రైస్లోకి వేసుకోవాలి. అలాగే ఈ మిగతా మసాలాలోకి ఒక ఒక పది జీడిపప్పు పలుకులని, అలాగే ఒక స్పూను గసాలను వేసుకొని స్మూత్ పౌడర్ లాగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాము. చూడండి, చికెన్ అనేది బాగా ఉడికిపోయింది ఒక ఫిఫ్టీ పర్సెంట్. ఈ వాటర్ ఏమి రాకుండా ఒక చికెన్ పీసెస్ మాత్రమే తీసుకొని ఒక బౌల్లోకి వేసుకున్నాము. ఈ వాటర్ని మనం రైసు ఉడకడానికి యూజ్ చేసుకున్నాము. అలాగే ఒక కడాయి తీసుకొని దానిలోకి ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకొని అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే దీనిలోకి హోల్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలోకి కొంచెం కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుతూ బాగా ఫ్రై చేయాలి. దీనిలోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దీనిలోని పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఈ వాటరు మనం చికెన్ని ఉడికించాం కదా, ఆ వాటరు ఆ వాటర్ని ఫోర్ గ్లాసెస్ బాస్మతి రైస్కి ఒక సిక్స్ గ్లాసెస్ వాటర్ని అయితే వేసుకోవాలి. ఇలా సిక్స్ గ్లాసెస్ వాటర్ని అయితే వేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని క్యాప్ పెట్టేసి బాగా బాయిల్ చేసుకోవాలి. దీనిలోకి మనము స్పూన్ అండ్ హాఫ్ మసాలా అయితే తీసుకున్నాం కదా, ఆ మసాలాని ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే మనం సోక్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసి మనం ఉడికించుకోవాలి రైస్ని. ఇది ఉడికేలోపు మనం చికెన్ ఫ్రై చేసుకుందాము. ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలోకి అయితే ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక పెద్ద సైజు రెండు ఆనియన్స్ని ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయాక దీనిలోకి అయితే ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఇంట్లో రెడీ చేసుకున్నది యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని అల్లంలోని పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ చికెన్ అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇదంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత దీనిలోకైతే ఒక త్రీ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టూ స్పూన్స్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మీ టేస్ట్ని తగ్గట్టే యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మనం మసాలా చేసుకున్నాం కదా, ఆ మసాలాని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా, కారం, ఉప్పు ఈ పీసులకంతా పట్టేలాగా అంతా బాగా కలుపుకోవాలి.
కొంచెం పుదీనా, కొత్తిమీరను యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని బాగా ఫ్రై చేసుకోండి. దీనిపై ఒక క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో చికెన్ అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చాలా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఆయిల్ కూడా బాగా పైకి వస్తుంది. ఇలా అయితే చాలా బాగా ఫ్రై అయిపోయినట్టే. ఫైనల్గా మనం కొత్తిమీర, పుదీనాను యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకున్నామంటే చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం రైస్ని చూసుకుందాము. చూడండి, రైస్ కూడా చాలా బాగా ఉడికిపోయింది. చాలా పొడి పొడిగా చాలా బాగా ఉడికిపోయింది. ఇలా ఒక బౌల్లోకి ఫస్ట్ అయితే మనం చికెన్ అయితే వేసుకొని రైస్ వేసేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. మా రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.